అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. మీ గురించి మీకు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా సరే ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈరోజు మీరు తిరిగి ఇచ్చేయాలి. లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు కూడా తీసుకోగలరు. మీ వంటి అభిరుచులు గలవారు మీతో కలిసొచ్చేలాగా దానికి తగినట్లు పనులు చేయండి. ఈరోజు మీకు ప్రియమైన వారిని క్షమించటం మర్చిపోకండి. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలక్రిందులు కావచ్చు. జాగ్రత్త. మీరు పిల్లలతో ఉండటం వల్ల మీరు సమయాన్ని మర్చిపోతారు. ఈరోజు కూడా పిల్లలతో గడపడం వల్ల మీరు మీ నిజాన్ని తెలుసుకుంటారు. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ఒక తెల్లని థ్రెడ్లో ఏకముఖి రుద్రాక్షను వేసుకోండి. ఇలా చేయటం ద్వారా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించే అవకాశం వస్తుంది. ఇక ఈరోజు మీరు కార్యాలయంలో ప్రత్యర్థులపై ఆధిపత్యం కూడా చలాయిస్తారు. మీరు ఉత్తమ పనితీరును అందిస్తారు. ఈ రోజు మీరు గౌరవం పెరుగుతుంది. మీకు ఇంతకుముందు పెట్టుబడి పెట్టిన డబ్బు నుండి లాభం వచ్చే అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాలలో ఆశించిన పురోగతి మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మెరుగ్గా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. తల్లిదండ్రులు పెద్దలతో సాన్నిహిత్యం కూడా ఉంటుంది. ఈరోజు చాలా చురుగ్గా బిజీగా ఉంటారు. వ్యాపారాల ధనలాభం కూడా ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేసే వారికి ఊహించని లాభాలు వస్తాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. ఇక ఈ సమయము చాలా శుభప్రదమైనది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారు విజయం సాధిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మరి కొంత ఇబ్బందిగా ఉన్నటువంటి విషయాలను దూరంగా ఉంచాలి. ఉద్యోగుల కార్యాలయాల పనిభారం అనేది పెరుగుతుంది. శ్రేయ విలాసుల నుండి సకాలంలో సహాయం అందకపోవడం వల్ల మనసు కలత చెందుతుంది. ఈరోజు మీ ఖర్చులు బాగా పెరగచ్చు. మీ ప్రియమైన వ్యక్తి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. లక్కీ సంఖ్య 89, లక్కీ కలర్ అయితే మెరూన్. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, పూజలు సమర్పించండి. శ్రీరామనామ స్మరణం చేయటం ద్వారా దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.